హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కరివేపాకుతో టేస్టీగా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నార్మల్గా కర్రీలో కానీ లేదా పోపు పెట్టేటప్పుడు karivepaku వేస్తే చాలా మంది వాటిని తినడానికి ఇష్టపడక పక్కన పెట్టేస్తూ ఉంటారు. కానీ ఈ విధంగా కరివేపాకుతో రైస్ కనుక చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్తీ కూడా. ప్రిపేర్ చేసుకోవడం అయితే జస్ట్ టెన్ మినిట్స్ లో పనండి. దీన్ని మీరు కావాలంటే లంచ్ బాక్స్ గా అయినా ప్యాక్ చేయొచ్చు, లేదా మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ గా అయినా తినొచ్చు. Easy recipe. First అయితే ప్యాన్ లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ని పోసుకోండి. ఆయిల్ వేయడం తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఎక్కువసేపు ఏం ఫ్రై చేసుకోని అవసరం లేదండి. నేను చూపిస్తున్న విధంగా లైట్ గా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, మూడు ఎండుమిరపకాయలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు లైట్ గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా రంగు మారేంత వరకు ఫ్రై చేసుకున్న తరువాత ఒక పది నుంచి పదైదు karivepaku రెమ్మల్ని నీట్గా వాటర్లో కడిగిన తరువాత ఆరపెట్టి ఇలా ప్యాన్ లోకి యాడ్ చేసుకోవాలండి. మీరు ఎంత క్వాంటిటీలో అయితే ఈ పొడిని ప్రిపేర్ చేసుకోవాలనుకుంటారో అన్ని karivepaku రెమ్మల్ని యాడ్ చేసుకోండి. తరువాత వీటిని మనం ప్యాన్ లో మీడియం ఫ్లేమ్ పైన ఫ్రై చేసుకుంటూ కాస్త క్రిస్పీగా అవ్వనివ్వాలి. కొంచెం లైట్ గా క్రిస్పీగా అయ్యి కాస్త మెత్తగా ఉన్నా పర్లేదండి. నేనైతే వీటిని కంప్లీట్ గా క్రిస్పీగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తరువాత స్టవ్ ని ఆఫ్ చేసేయచ్చు. స్టవ్ ని ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్ లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని కంప్లీట్ గా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టుతో అయినా లేదా పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీలో మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, చాలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ పౌడర్ని మీరు కావాలంటే స్టోర్ చేసుకుని కావాల్సినప్పుడల్లా మనం రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే నేను ఒక గ్లాస్ రైస్ ని ముందుగానే రెండు విజిల్ల వరకు ఉడికిచ్చి తీసుకున్నానండి. రైస్ ఈ విధంగా పొడి పొడిగా ఉండేలాగా మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి ఎందుకు యాడ్ చేస్తున్నానంటే karivepaku rice కి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే నువ్వుల నూనెతో అయినా ఈ రైస్ ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు, ఒక టేబుల్ స్పూన్ పల్లీలు. ఇలా మనం పల్లీలను యాడ్ చేసిన తర్వాత పోపు దినుసులు అనేవి కంప్లీట్ గా వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తరువాత ఇందులోకి ఒక పది నుంచి పన్నెండు జీడిపప్పులు, ఒక ఎండుమిరపకాయని తుంచి యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్న సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ రైస్ లో ఉల్లిపాయలు యాడ్ చేయడం అనేది కంప్లీట్ గా ఆప్షనల్ అండి. మీరు కావాలనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తరువాత జీడిపప్పులు మరియు ఉల్లిపాయలు ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. రైస్ కి కలిపి రెండిటికి సరిపడా ఉప్పుని యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగువ, సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర తరుగుని యాడ్ చేసేసుకోండి. తర్వాత వీటిని లైట్ గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాసేపు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా మనము మిక్సీ జార్లో పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. మనము ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ తీసుకుంటామో దానికి సరిపడా యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న రైస్ క్వాంటిటీకి కొట్టిన పొడి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. కాబట్టి మొత్తాన్ని యాడ్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆయిల్లోకి పొడి మిక్స్ అయ్యే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తరువాత ముందుగా మనము రైస్ని కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రైస్ అనేది karivepaku పొడి మరియు పోపుతో కలిసే విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఈ karivepaku పొడి రైస్ని మనం రెగ్యులర్గా తిన్నట్లయితే హెయిర్ ఫాల్తో బాధపడే వాళ్ళు కానీ, రక్తహీనత మరియు డయాబెటీస్ లాంటి వాటితో బాధపడే వాళ్ళు కూడా ఈ రైస్ని తినచ్చండి, చాలా మంచిది. ఎక్కువగా చిన్నపిల్లల్లో చిన్న వయసులోనే వాళ్ళకి వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకి కూడా ఈ రైస్ని పెడితే ఎంతో మంచిది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే karivepaku rice అయితే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. జస్ట్ టెన్ మినిట్స్లో మనం బ్రేక్ఫాస్ట్గా అయినా లంచ్ బాక్స్కి ప్యాక్ చేసి పంపించడానికైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ ద్వారా నాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.